హలో దోస్తులు, welcome back to my YouTube channel. Karthika మాసం వచ్చేసిందంటే చాలు భక్తులందరూ ఎంతో నిష్టగా భక్తి పారవశ్యాలతో ఆ మహాశివుణ్ణి అయితే కొలుస్తారు. ఆయన మనకి ప్రతి మంచిలో దారి చూపుతాడని అండ్ ప్రతి దాంట్లో మనకి తోడుండి అంత మంచి జరిగేలా చూస్తాడని, కోరిన కోరికలు తీరుస్తాడని చెప్పేసి ఈ మాసంలో అయితే దీపారాధన చేస్తారు. దీపారాధన అండ్ శివుడికి అభిషేకాలు ఇలా చాలా పూజలు అయితే చేస్తారు. అలా చేయడం వల్ల చాలా మంచి జరుగుతుంది. సో మేమైతే అనుకోకుండా కార్తీక మాసంలో వెళ్ళాలి అనుకున్నాం. బట్ దానికన్నా ముందైతే మేము ఒక టెంపుల్కి వెళ్ళాము. అది జగిత్యాల డిస్టిక్ నుండి 8 కిలోమీటర్స్ అరౌండ్ సర్కిల్లో అయితే ఉంటుంది. అది పొలాస అనే విలేజ్లో సహస్రలింగాలయం అనే టెంపుల్ అయితే ఉంటుంది. ఆ టెంపుల్లో శివుడికి 1000 లింగాలతో ఇక్కడైతే ఈ టెంపుల్ని అయితే కట్టారు. ఇక్కడ 1000 లింగాలు ఉంటాయి. అండ్ ఎంట్రన్స్లో మనకి శివుడి విగ్రహం, శ్రీ వీరభద్రస్వామి విగ్రహం, కాలభైరవుడి విగ్రహం అండ్ గణపతి విగ్రహం, ఆ తర్వాతకి ఒక నంది విగ్రహం అయితే ఉంటుంది. అలా మనకి లోపలికి రాగానే 1000 లింగాలు అయితే ఉంటాయి. చూసారు కదా, ఈ లింగాలు అయితే మనకి ఎటు నుండి చూసినా సమానంగా ఉంటాయి. ఇక్కడైతే అన్ని జంట లింగాల విగ్రహాలు అయితే ప్రతిష్ఠించారు ఈ ఊరి ప్రజలు. దీనికైతే మనకి ఒక రీజన్ కూడా ఉంది, అదేంటో నేను నెక్స్ట్ చెప్తాను. చూసారు కదా, ఈ విగ్రహాలకి ఇక్కడ ప్రతిరోజు భక్తులైతే వచ్చి దాదాపు చాలా మంది చుట్టుపక్కల నుండి చాలా విలేజెస్ నుండి అయితే వచ్చి అభిషేకాలు చేసుకుంటూ ఉంటారనమాట. అభిషేకాలు చేస్తూ చుట్టూ ప్రదక్షిణాలు కూడా చేస్తారు. అలా చేస్తే మంచి జరుగుతుందని అందరి నమ్మకం. ఇక్కడ ఇలా ఈ 1000 లింగాలను ప్రతిష్ఠించడానికి గల కారణం ఏంటంటే, కార్తీక మాసం రాగానే ఈ ఊరి ప్రజలందరూ శివలింగాల విగ్రహాలను అయితే చేసి అభిషేకాలు పూజలు అయితే చేసి తర్వాత నిమజ్జనం చేసేవారంట. ఇది వీరికి పూర్వ ఆచారంగా వస్తుంది. ఇలా కొనసాగుతుండగా ఈ ఊరు నుండి ఒక పెద్ద మనిషి అయితే ఇనిషియేషన్ తీసేసుకొని ఇలా మనము ఎవ్రీ టైం ప్రతిష్ఠించే బదులు ఒకేసారి మనము శివలింగ విగ్రహాలు చేయించేసి ప్రతిష్ఠించవచ్చు కదా అని చెప్పి చందా అయితే కలెక్ట్ చేసేసి ఇలా ఇక్కడ 1000 లింగాలను అయితే ప్రతిష్ఠించారు. చూసారు కదా, ఇక్కడైతే ప్రతిరోజు అభిషేకాలు అయితే చేసేసుకుంటారు. అండ్ ఇక్కడికి పాదయాత్ర కూడా చేస్తూ వస్తారు. ఇది కొండగట్టుకి దగ్గరగా ఉండడం వల్ల మనకి కొండగట్టుకి వెళ్ళే భక్తులైతే అండ్ స్వామిమాల ధరించినప్పుడు ఆ స్వాములందరూ కూడా ఇక్కడ వచ్చి భిక్షాటన చేయడము, పూజలు చేసుకోవడం, అలా ఇక్కడ ఉండడం చేస్తూ ఉంటారు. మాకైతే మేమైతే వెళ్ళి ఫస్ట్ టైం అయితే ఇక్కడ అభిషేకం చేయించుకున్నాము. చాలా మంచిగా అనిపించింది. అలా అభిషేకం చేయించుకోవడమే కాకుండా మేమైతే ఇక్కడ ఉన్న నేనైతే 1000 లింగాలకైతే అభిషేకం చేశాను. ఆ తర్వాతకి మనకి లోపల అయితే దేవతల విగ్రహాలు అయితే ఉంటాయి. అందులో బ్రహ్మదేవుడు, సరస్వతి దేవి, శివపార్వతులు అండ్ ఆంజనేయ స్వామి, వారితో పాటు గణపతి, ఇలా చాలా దేవతల విగ్రహాలు అయితే ఉంటాయి. ఇలా ఇక్కడికి ఎప్పుడు భక్తులైతే పాదయాత్రతో వచ్చి పూజలైతే చేసేసుకుంటారు. అభిషేకాలు ఎప్పుడు అవుతూనే ఉంటాయి. చూసారు కదా, మనం ఇలా మంచినీటితో అయితే మనము మహాశివుడికి అయితే డైరెక్ట్గా అభిషేకం చేసుకోవచ్చు. ఈ ఛాన్స్ అయితే ఇక్కడ ఉంది. చాలా బాగా అనిపించింది, మనసుకు చాలా తృప్తిగా కూడా అనిపించింది. మీకు వీలైతే మీరు ఈ టెంపుల్ని దర్శించుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసేసుకొని మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేసేయండి. షార్ట్ వీడియో కూడా చూసేసేయండి.